భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై భవానీ ఝాన్సీ రాణి బిడ్డ.
దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం బుచ్చిరెడ్డిపాళెం గ్రామంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచం అంతా కూడా ఒకే కుటుంబంగా ఉండాలని, ప్రపంచం అంతా కూడా రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని రామరాజ్యం ఆధారంగా, ధర్మం ఆధారంగా పరిపాలన జరగాలని, ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, అయోధ్యలో నిర్మాణం అయ్యేటువంటి ఈ రామ మందిరం యొక్క నిర్మాణం ఏ రకమైనటువంటి హిందూ బంధువులందరూ కూడా కలిసి ఈరోజు ఈ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ శోభాయాత్రలో కుల, మత, ప్రాంత భేదాలంతా కూడా మర్చిపోయి యావత్ హిందూ సమాజం అంతా కూడా ఈ యాత్రలో పాల్గొంది. ఈ యాత్రలో సుమారు రెండు వందల పైగా బైకులు, ఐదు వందల పైగా ప్రజలు దీనిలో పాల్గొన్నారు. ఈ యాత్ర కోసం సహకరించినటువంటి, ఈ మొత్తం ఈ మార్గం అంతా కూడా సుగమం చేసినటువంటి బుచ్చిరెడ్డిపాళెం ఈ పోలీస్ సిబ్బందికి, ప్రత్యేకంగా సిఐ గారికి, ఎస్ఐ గారికి, మొత్తం పోలీస్ సిబ్బందికి అంతా కూడా హిందూ చైతన్య హిందూ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఈ press, print and electronic media వారికి ఈ కార్యక్రమం అంతా కూడా బహుళ ప్రచారంలోకి తీసుకొచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి హిందూ చైతన్య వేదిక తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ పూర్తి ఆధ్వర్యంలోనే రేపు రెండో తారీఖున హనుమ జయంతి సందర్భంగా పెద్ద శోభాయాత్ర జరుగుతుంది. ఈరోజు పాల్గొనేటువంటి వాళ్ళం ఇంకా కూడా ఇబ్బడి ముబ్బడిగా అందరూ కూడా ఆ యాత్రలో పాల్గొనవలసిందిగా హిందూ సమాజానికి అంతా కూడా హిందూ చైతన్య వేదిక తరఫున విజ్ఞప్తి చేస్తాం.